చాలా బాధగా ఉంటుంది. ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి ఉండడానికి ఇల్లు, కట్టుకునేందుకు బట్ట, తినడానికి తిండి, ఉచిత వైద్యం, ఉచిత విద్య అందించాల్సిన ప్రాథమికమైనటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. మరి 2017లో సుప్రీంకోర్టు ఆదేశానుసారం మరి నిరాశ్రయాల కేంద్రాలు పెట్టాలని చెప్పేసి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ మేరకు ప్రతి లక్ష మందికి ఒక నిరాశ్రయాల కేంద్రం పెట్టాలనేది సుప్రీంకోర్టు డైరెక్షన్. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు వచ్చినాయి. మన రాష్ట్రంలో సుమారు 90 నిరాశ్రయ కేంద్రాలు ప్రారంభించబడగా ఇప్పుడు ఒక 80 మాత్రమే పనిలో ఉన్నాయి. ఒక 5 సంవత్సరాల పాటు కేంద్ర ప్రభుత్వం ఈ నిరాశ్రయాల కేంద్రాలకు నిధులు ఇవ్వడం జరిగింది. మరి నిధులు లేక చాలా చోట్ల నిరాశ్రయ కేంద్రాలు ఆగిపోతున్నాయి. మనం ఈరోజు చూసుకుంటే రాజమండ్రి పట్టణంలోని కంబాల చెరువు నిరాశ్రయాల కేంద్రంలో సుమారు 50 మంది కెపాసిటీ అయితే సుమారు 70 మంది అక్కడ నివాసం ఉంటున్నారు. మరి ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి, రాజమండ్రి మున్సిపల్ అధికారులకి, ప్రజాప్రతినిధులకి రిక్వెస్ట్ పెడుతున్నాను. 1,00,000 మంది జనాభా ఉన్న చోట ఒక నిరాశ్రయాల కేంద్రం ఏర్పాటు చేయాలనేది మరి ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశం కాబట్టి సుమారు 5 లక్షల జనాభా ఉన్నటువంటి రాజమండ్రి నగరంలో 5 నిరాశ్రయాల కేంద్రాలు పెట్టి మరి ఎవరైతే ఈ రోజు రాజమండ్రి నగరంలో డివైడర్ల మీద పడుకుంటున్నారో, ఎవరైతే అండర్ టన్నెల్ కింద పడుకుంటున్నారో, మూసివేసిన షాపుల ముందు పడుకుంటున్నారో, దేవాలయాలు, రైల్వే స్టేషన్, బస్టాండ్ ప్రాంగణాల్లో పడుకుంటున్నారో వారు ఈ ఊరు ఉద్యోగం, ఉపాధి కోసం ఈ ఊరికి రావడం జరిగింది. మరి మనందరం కూడా ఈ వాళ్ళ పట్ల సానుకూలంగా స్పందించి, చాలా మందికి నిరాశ్రయాలు అంటే చాలా చులకన భావం వ్యక్తం చేస్తున్నారు. నేను వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, నిరాశ్రయులు కూడా ఈ దేశ పౌరులే. వారు వివిధ మానసిక లేదా ఆర్థిక లేదా కుటుంబ తగాదాల నేపథ్యంలో వారు ఈ ఊరు రావడం జరిగింది. వారిని సమాదరించి వారికి మనం ప్రతిరోజు ఇది దక్షిణ కాశీగా పేరొందినటువంటి రాజమండ్రి నగరంలో భోజనానికి ఇబ్బంది లేదు, కానీ నివాసానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం ఇది మానవతా దృక్పథంతో మరి ఆలోచన చేయాల్సిన అవసరం. ప్రభుత్వం ఎన్ని రకాల స్కీములు తెచ్చినా, ఎన్ని రకాల ఉచితాలు అందించినప్పటికీ కూడా పౌరులు సౌకర్యంగా ఉండేందుకు నివాసయోగ్యమైనటువంటి ఈ షెల్టర్లు ఏర్పాటు చేసి మరి రానున్న పుష్కరాలను కూడా దృష్టిలో పెట్టుకుని మరిన్ని నిరాశ్రయాల కేంద్రాలు ఏర్పాటు చేసి మరి వారి నిరాశ్రయాలకి వారికి సరైనటువంటి రెసిడెన్స్ కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.